మంగళవారం విడుదలైన జేఈఈ మెయిన్స్ ఫలితాలలో ఏలూరు నారాయణ విద్యార్థులు నగరంలో ప్రథమ స్థానంలో నిలిచినట్లు నారాయణ కళాశాలల డీన్ రమేష్ తెలిపారు. లంకా అభినవ్ 99.33తో ఏలూరులో ప్రథమ స్థానంలో నిలిచారని ఆయన చెప్పారు. అలాగే ప్రశాంత్ కుమార్ 99.32 పర్సంటైల్తో ద్వితీయ స్థానంలో నిలిచారని అన్నారు. బుధవారం కళాశాలలో జరిగిన అభినందన సభలో ఉత్తమ పర్సంటైల్ సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, అధ్యాపకులను ఆయన అభినందించారు. ఈ ఫలితాల్లో డి అభిరామ్ 99.12, కె సోహిత్ 96.48, ఎస్ కిరణ్మయి 96.38, కె టైటాస్ 95.17, జి చరణ్ తేజ 94.44, సర్దార్ త్రిలోచన్ సింగ్ 94.35 వంటి ఉత్తమ పర్సంటైల్ సాధించారని చెప్పారు. 19 మందికి పైగా విద్యార్థులు 90కి పైగా పర్సంటైల్ సాధించారని, ఇది మంచి శుభ పరిణామమని అన్నారు. 2025 జేఈఈ మెయిన్స్ పరీక్షకు 150 మంది విద్యార్థులు హాజరు కాగా, అందులో 67 మంది విద్యార్థులు ఐఐటి అడ్వాన్స్ పరీక్షకు క్వాలిఫై పొంది రికార్డు సృష్టించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో AGM Sandeep, principal Ramu, I Raju మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
దీంట్లో అభినవ్, లంకా అభినవ్, విజ్ఞాన్ స్కూల్లో చదువుకున్న ఈ అబ్బాయి మనకి 99.337 పర్సంటేజ్గా వచ్చింది. తర్వాత ప్రశాంత్ కుమారు, ఈ అబ్బాయికి కూడా 99.32 పర్సంటేజ్ వచ్చింది. అలానే సోహిత్, శరణ్ తేజ సింగ్ వీళ్ళందరికీ కూడా మనకి అభిరామ్ వీళ్ళందరికీ కూడా బెస్ట్ పర్సంటైల్స్ ఆల్ ఇండియా లెవెల్లో 14 లక్షల మంది రాసినటువంటి ఆల్ ఇండియా ర్యాంక్స్లో మనకి ఏలూరు నారాయణ భవన్, ఈ బిల్డింగ్లో చదువుకున్నటువంటి ఏలూరు నారాయణ భవన్లో ఉన్న పిల్లలు అద్భుతంగా రాణించి మా ఫ్యాకల్టీ చొరవతోటి నారాయణ సిస్టంలో ఉన్నటువంటి కరికులం ఆధారంగా వీళ్ళు ర్యాంక్ సాధించారని సంతోషంగా తెలియజేస్తున్నాం. బాగా కష్టపడి ఫలితాలు సాధించాం. అందుకు నిదర్శనం ఈ రిజల్ట్స్. రాబోయేటటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కానీ, అడ్వాన్స్ రిజల్ట్స్ కానీ, ఎంసెట్ రిజల్ట్స్ కానీ ఇంకా అద్భుతంగా రాబోతున్నాయని సంతోషంగా ఈ ప్రజానికాన్ని అందరికీ తెలియజేస్తున్నాం. అపోహలు నమ్మొద్దు, ఎందుకంటే నారాయణ సిస్టమ్ యొక్క కరికులం అద్భుతంగా ఉంటుంది. ఆల్ ఇండియా నారాయణ సిస్టంలో ఐదు 100 పర్సెంటేల్స్ వచ్చినాయి. త్వరలోనే ఇక్కడ కూడా సిఓ స్కూల్ స్టూడెంట్స్ మనకి యాడ్ అవుతున్నారు కాబట్టి 100 పర్సెంటేల్స్ కూడా మేము ఆ దిశగా ప్రయాణం చేస్తున్నాం. మా ఫ్యాకల్టీ అను మా మిత్రులు మొత్తం కూడా దానికోసం అహర్నిశంగా కృషి చేస్తున్నాం. ఈ విషయాన్ని హ్యాపీగా, సంతోషంగా మేము ప్రజానికందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. సో నేను ఈ కాలేజ్ నారాయణ ఏలూరు భవన్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు మాకు ఆనందకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో సో మాకు అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మేము తీసుకురావడం జరిగింది. 150 మంది పిల్లలు ఎగ్జామ్కి వెళ్తే, సో అందులో 67 మంది మనకి అడ్వాన్స్డ్కి క్వాలిఫై అవ్వటం అనేది ఇది అత్యుత్తమైన రిజల్ట్స్ అనేది మా నారాయణ కాలేజ్ నారాయణ భవన్ నుంచి ఏలూరులో సాధ్యం అనేది అయ్యింది. సో దీనికి సంబంధించి మా పిల్లల యొక్క కృషి, అలాగే మా అధ్యాపక బృందం కూడా చాలా కష్టపడి అహర్నిశలు మనకి ఇక్కడ 24/7, సో టైం లిమిట్ లేకుండా కష్టపడి సో పిల్లలకి ఆ శిక్షణ అనేది ఇవ్వటం జరిగింది. సో ఆ శిక్షణ ఇవ్వటం ద్వారా పిల్లలు కూడా కృషి వలన మాకు ఈ అద్భుతమైన ఫలితాలు అనేవి తీసుకురావడం జరిగింది.
పెరుగుతున్నటువంటి ఈ పోటీ ప్రపంచంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎక్కువ మనం స్కోప్ ఇస్తూ ఉన్నటువంటి నారాయణ కరికులంలో ఇంటర్మీడియట్ మార్కులతో పాటుగా కాంపిటేటివ్లో కూడా ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడం అనేదే నారాయణ కరికులం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి తోడుగా ఏంటంటే వేల సంఖ్యలో విద్యార్థులను చేర్చుకోకుండా మనం లిమిటెడ్ స్ట్రెంత్ని తీసుకోవటం, ఆ లిమిటెడ్ స్ట్రెంత్తో మంచి మార్కులు సాధించడం అనేది ఇవాళ మనకి ఇప్పుడు డీన్ గారు చెప్పినట్టుగా 150 మంది విద్యార్థులు మనం ఒక సిస్టమ్ తీసుకుని వాళ్ళతో మెయిన్స్ ఎగ్జామ్స్ రాయించి వాళ్ళలో 67 మందిని మనం క్వాలిఫై చేయించటం అంటే వీళ్ళు రేపు ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్ రాసుకోవడానికి అర్హులుగా వీళ్ళు ఎంపికయ్యారు. సో ఇది ఒక మంచి పరిణామం. సో తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే పెరుగుతున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఇంటర్మీడియట్కి ప్రాముఖ్యత, ఇంటర్మీడియట్తో చదివించడంతో పాటు కాంపిటేటివ్లో కూడా సక్సెస్ అయినప్పుడు మాత్రమే మీ పిల్లల భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మోసపూరితమైనటువంటి ప్రకటనలు, మాటలు వినకుండా నారాయణ కరికులంను నమ్ముకోండి, ఇక్కడ ఉన్న అధ్యాపకులు నమ్ముకోండి. చక్కగా పేరెంట్స్కి మేము ఇప్పుడు ఇస్తున్నటువంటి రిజల్టే మీకు ప్రత్యక్షమైన సాక్ష్యాలు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
నా పేరు లంకా అభినవ్. నేను ఇక్కడ 10th వరకు కూడా లోకల్ స్కూల్లో చదువుకున్నాను. అయితే ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాతే నాకు ఈ ఆబ్జెక్టివ్ కానీ మెయిన్స్ కానీ అవగాహన అనేది వచ్చింది. సో దేవుడి దయని బట్టి and my parents and my staff బట్టి జేఈ మెయిన్స్లో 99.336% అనేది సాధించడం జరిగింది. కేవలం నా కృషి మాత్రమే కాదు, మా టీచర్స్ అనేవాళ్ళు నైట్ 9 o'clock వరకు మాతో ఉండి మమ్మల్ని చదివించి కష్టపడినందువలన ఈ యొక్క విజయం అనేది సాధించడం జరిగింది.